ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత విశాఖ జిల్లా భీమిలి నుంచి ఎన్నికల సమర శంఖారావాన్ని పూరించారు. సిద్ధం పేరుతో భీమిలిలో నిర్వహించిన భారీ బహిరంగ సభకు ఉత్తరాంధ్రలోని ముప్పై నాలుగు నియోజకవర్గాల నుంచి వైసీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. సభ నిర్వహించిన సంగివలస ప్రాంగణం జనసంద్రంగా మారింది. భారీ ఎత్తున తరలివచ్చిన పార్టీ అభిమానులు, కార్యకర్తలతో సభాస్థలి నిండిపోయింది. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులను ఉద్దేశించి సీఎం జగన్మోహన్ రెడ్డి ఉద్వేగంగా ప్రసంగించారు. భీమిలిలో అటు సముద్రం, ఇటు జనసంద్రం కనిపిస్తోంది. కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమైన పాండవ సైన్యం మీలో కనిపిస్తోంది. పద్మవ్యూహంలో చిక్కుకోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, అర్జునుడు అంటూ కార్యకర్తలకు దిక్కులు పిక్కటిల్లేలా జగన్ గర్జించారు. మీ అందరి అండదండలు ఉన్నంతకాలం నేను తొణకను, బెణకను. ప్రతి ఇంటికి చేసిన మంచి పనితో ఈసారి చంద్రబాబు సహా ప్రతి ఒక్కరిని ఓడించాల్సిందే అంటూ జగన్ పిలుపునిచ్చారు.
తొనకడు. మీ బిడ్డకు మీ అందరి అండదండలు ఉన్నంత కాలం ఈ యాభై ఆరు నెలల్లో మనము ప్రజల పేద ప్రజల మీద ప్రేమతో, బాధ్యతతో అమలు చేస్తా ఉన్న ఆ పథకాలు, ఆ స్కీములే మనకు బాణాలు, మనకు అస్త్రాలు. ఈ ఇద్దరికి నూట డెబ్బై ఐదు టార్గెట్, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్. ఈ యుద్ధంలో లక్ష్యంగా దేవుడి దయతో మనం ప్రతి ఇంటికి, మనం ప్రతి ఊరికి, మనం ప్రతి ప్రాంతానికి చేసిన మంచి వల్ల చంద్రబాబుతో సహా అంతా కూడా ఓడాల్సిందే అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. మనకు అంతటి గొప్ప విజయాన్ని అంది.